Janagama జిల్లా కేంద్రంలోని పెంబర్తి రోడ్డు హజ్రత్ సయ్యద్ యాకూబ్ షావలి చిల్లా వద్ద ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు నిర్వాహకులు. యాకూబ్ షావలి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జనగామ పట్టణంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఊరేగింపుతో సందల్ కార్యక్రమం నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
अकल जब नहीं तो हुनर क्या करेगा?
वो इधर कुछ नहीं तो उधर क्या करेगा?
वरहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद अब्दुल रहमान शकील, Jangaon का रहने वाला। अल्हम्दुलिल्लाह, यहाँ पर जो हमारे ज़िंदा याकूब शाह वली बाबा जो अन्नाराम शरीफ के हैं, यहाँ पर उनका चिल्ला मुबारक काफ़ी सालों से जो है ना वो काम करते हुए छोटे से लेके आज इतना बड़ा हो गया है यहाँ पर। और यहाँ पर जो करता धरता है, जो यहाँ की टीम है, हम उनको मुबारकबाद देते हुए यहाँ के हालात पे थोड़े से एक दो तीन बातें, जो वलिया दीन से मोहब्बत रखते हैं, इंशाअल्लाह ताला वो आखिरत में भी कामयाब रहेंगे और दुनिया में भी कामयाब रहेंगे। और मैं यहाँ से एक मैसेज देना चाह रहा हूँ, जो भी वालिदैन की अगर कदर करता है, वालिदैन की जो खिदमत करता है, उस खिदमत से भी जो है ना अल्लाह ताला उसको रज़ा में लेके उसकी आखिरत बनाता है। और वलिया दीन से जो भी मोहब्बत और अकीदत पेश करते हैं, अल्लाह ताला उसको भी कामयाब करता है। और पाँच वक्त की नमाज़ तो फ़र्ज़ ऐन है, उसकी भी पाबंदी करें। आज यहाँ से मैं एक मैसेज जो दे रहा हूँ, इंशाअल्लाह आप लोग उस पर अमल करिए और मैं भी इस पर अमल करने की कोशिश करूँगा। और यहाँ पर जो याकूब भाई और जो इस्माइल भाई और जो भी सलीम भाई या जितने भी यहाँ पर एक 20 से 25 लोग यहाँ पर जो काम करे हैं, तारीफ़ काबिल है। और आगे भी ये लोग ऐसे ही काम यहाँ पर करेंगे और इनके साथ में Jangaon की सारी अवाम रहेंगी। और यहाँ पर हिंदू और मुसलमान, सिख, ईसाई, भाई भाई सारे लोग यहाँ पर शिरकत कर कर ये प्रोग्राम को कामयाब करते हैं और यहाँ पर फैज़ पाते हैं। आप सबसे अदबन गुजारिश है कि यहाँ पर आने वाले साल में भी आप कसीर तादाद में आने की कोशिश करिए और यहाँ के प्रोग्राम को कामयाब करने की कोशिश करिए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
ఈరోజు జనగామ హైదరాబాద్ రోడ్డులో ఉన్నటువంటి హజరత్ సయ్యద్ యాకూబ్ షావాలి రహమతుల్లాహి అలై చిల్లా ముబారక్ వద్ద ఇలా ఉరుసు ఉత్సవం నిర్వహించబడింది. ప్రతి సంవత్సరం బారాఫత్ కమైన అంటే మిలాదున్ నబీ మహమ్మద్ ప్రవర్తక గారి పుట్టిన నెల ఏదైతే ఉందో ఆ నెలలో మేము మా యొక్క ఉర్దూ క్యాలెండర్ ప్రకారం 20 తారీఖు మేము ప్రతి సంవత్సరం మేము నిర్వహిస్తాము. మరి ఈ సంవత్సరం కూడా సర్కారీకి 20 తారీఖు, అది చాంద్కి 20 తారీఖు, సర్కారీకి 13 తారీఖు, అంటే ఈరోజు 13 తారీఖు రోజు ఈరోజు మరి 12 గంటలకు మేము ఇక్కడి నుంచి గంధంను ఊరేగింపుగా తీసుకువెళ్ళి మరి దర్గాకు మేము సమర్పించినాము. అనంతరం దాని తర్వాత జెండావిష్కరణ, ఫాతిహాలు, మరి ఇక్కడ మరి జనగామ ప్రాంత ప్రజలు, మరి తెలంగాణ ప్రజలు, ఈ దేశ ప్రజలు అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, మరి పాడి పంటలు మంచిగా పండాలని, మరియు అందరూ మరి ఒక అన్నదమ్ములుగా కలిసిమెలిసి అందరము ఈ దేశంలో ఉండాలని, ఒక మనకు మత సామరస్యం వెల్లువిరిసేలా ఈ యొక్క ఉత్సవానికి ఒక ముస్లింలు అనే కాదు, కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్కు, సాయి అందరూ కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ ఉర్సు ఉత్సవాల్లో పాల్గొంటారు. మరి వారందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఈ చిల్లా ముబారక్ వద్ద మరి ఎంతోమంది ఇక్కడ ఈ దారి పక్కన ఉంటుంది కాబట్టి చాలామంది ఎంతో వాళ్ళు మొక్కులు మొక్కుతారు. దాని తర్వాత వాళ్ళు మొక్కులు తీరినాక ఈ మొక్కులు కూడా చెల్లిస్తారు. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా భక్తులు వచ్చి ఇక్కడ మరి దర్శించుకుంటారు. ఇక్కడ చాలా ఒక పెద్ద ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ వచ్చి ఏం కోరుకున్నా ఆ పని జరుగుతుందని ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం. మరి గత 4 సంవత్సరాల నుంచి మేము ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క మరి చిల్లా ముబారక్ను మేము డెవలప్ చేసి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇది ఓన్లీ ఉత్సవ కమిటీ మాత్రమే. ఇక్కడ మేము ఒక సేవ చేయడానికి ఇక్కడ నేను కానీ, మా ఇస్మాయిల్ భాయ్ కానీ, అంజద్ భాయ్ కానీ, పాషా అని ఇక్కడ చాలామంది పేర్లు నేను చెప్పలేను కానీ చాలామంది ఇక్కడ మేము ఒక కమిటీగా ఏర్పడి ఇక్కడ మేము ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. గతంలో ఒక 4 సంవత్సరాల క్రితం ఇక్కడ ముతవలి ముజఫరుద్దీన్ సాబ్ అని ఉండే వారు ఎప్పుడో గత కొన్ని సంవత్సరాల కింద అప్పుడు మేము పుట్టక ముందు ఇక్కడ ఈ యొక్క దీన్ని స్థాపించి ఇక్కడ వారి ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహిస్తుండే. వాళ్ళు మరణానంతరం మరి వారి యొక్క కుటుంబ సభ్యుల ఆదేశాల మేరకు మేము కూడా ఇక్కడ భక్తులమే కాబట్టి సరే మరి మనం కూడా ఇక్కడ మేము ఉత్సవం నిర్వహించాలని ఒక ఉత్సవ కమిటీగా ఏర్పాటై మరి ఇక్కడ ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాము.
మరి ముఖ్యంగా మా మీడియా మిత్రులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు మాకు మొదటి నుండి కూడా మాకు ఎంతో సహకరిస్తూ ఈ ఉత్సవాన్ని, ఈ యొక్క దర్గా యొక్క, ఈ యొక్క చిల్లా ముబారక్ యొక్క ప్రత్యేకతను ఈ జనగామ జిల్లా కాకుండా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు దీని యొక్క గొప్పతనాన్ని తెలియజేయడము, దాంతోపాటు ఇక్కడ భక్తులు ప్రతి సంవత్సరం మరి పెరగడం లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇందులో పెద్ద పాత్ర మా యొక్క పాత్రికేయ మిత్రులది, మీడియా మిత్రులది ఉంటుంది. కాబట్టి వారికి నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అందరికీ ఒక ఈ ఉరుసు ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను. నమస్కారం.
జనగామ పట్టణంలోని పెంబర్తి రోడ్లో సయ్యద్ యాకూబ్ అలీ షా చిల్లా వద్ద ఈ యొక్క ఉరుసు ఉత్సవాలు చాలా గ్రాండ్గా జరిగాయి.
ఉరుసు ఉత్సవం
ఇందుకు ఈ యొక్క ప్రోగ్రాంలో ముందుండి చాలా కష్టపడి ఈ యొక్క చిల్లాను విజయవంతం చేసిన యాకూబ్ పాషాకు మేము మరియు ఇస్మాయిల్ గారికి మరియు వాళ్ళ బృందానికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరి బృందం
ఈ యొక్క భారీ ఈ చిల్లా సందర్భంగా భారీగా వచ్చిన ప్రజలందరూ అన్నదానంలో పాల్గొని మంచి అందరు సుఖ సంతోషంగా ఉండాలని ఈ యొక్క చిల్లా వద్ద మేము కొన్ని కోరికలు కోరాము.
ప్రార్థన
అది సక్సెస్ఫుల్ అయితే మేము కూడా ఇంకా ముందు వచ్చి చాలా గ్రాండ్గా ఇందులో పాల్గొని ప్రతి ఒక్క ఇష్యూస్ను మేము ప్రతి సంవత్సరం పాల్గొని ఇందులో విజయవంతం చేస్తామని నేను జనగాం మైనార్టీ కాన్స్టిట్యున్సీ సీనియర్ లీడర్ను మొహమ్మద్ అజరుద్దీన్ నా పేరు.
ప్రతి సంవత్సరం పాల్గొంటాం, విజయవంతం చేస్తాం.